సో నేను kuwait సో ఇదే అనమాట నేను తోలే బండి. సో ఇక్కడైతే డ్యామేజ్ అయింది, వైబర్ ఇరిగిపోయింది. సో వానికి మా మేడానికి పడదు. బండి అయితే నీట్గా క్లీన్గానే ఉంది. సో ఫ్రంట్ బ్యాక్ ఇలా ఉంటుంది చూసేసి. సో మా కపిల్కు ముగ్గురు పిల్లలు అనమాట. సెట్ ఈ బటన్ నొక్కినామంటే సెట్ అయిపోతుంది. సెట్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అదే స్పీడ్లోనే పోతుంది. ఈ బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేసి. Hello hi friends, welcome back to our channel. కొత్తగా నా వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఈరోజు అయితే ఈ కువైట్లో నేను యూజ్ చేసే బండి ఏదో నేనైతే మీకు చూపెడతాను. అదో ఇదే మా రూము. సో ఫ్రంట్ సైడ్ నుంచి ఈ గ్యాప్లోంచి ఇట్లా వస్తాను అనమాట. ఇటు నుంచి ఇట్లా వెళ్ళిపోతే ఇది మెయిన్ డోర్ కువైట్ వాళ్ళది. సో ఇట్లా వెళ్ళిపోతే ఇది ఈ డోర్లో నుంచి వెళ్ళిపోతే వెహికల్ అనమాట. ఈ బండి నేను యూజ్ చేసేది just one and half year back తీసుకున్నారనమాట. Two thousand twenty two ఎండింగ్లో తీసుకున్నారు. టూ థౌజండ్ ట్వంటీ త్రీ అయితే కంప్లీట్ అయిపోయింది mg. సో ఇక్కడైతే డ్యామేజ్ అయింది, ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది. కువైట్ ఆడాయం అయితే తగిలిచ్చింది. ఏం చేద్దాం, ఇంకా దాన్ని తప్పున్నా కానీ నాదే తప్పు అన్నట్టు మాట్లాడింది. ఏం చేసేది లేదనమాట. ఆడళ్ళు గట్టిగా మాట్లాడతారు ఈ కువైట్లో. ఈ వైబర్ కదా, వైబర్ ఇరిగిపోయింది. వైబర్ ఈడ మా మా మేడంకు మా కఫీల్ తమ్మునికి పడదనమాట. అంటే చిన్నోడు అంత హైట్ ఉంటాడు అంతే. సో వానికి మా మేడానికి పడదు. సో వీళ్ళిద్దరు గొడవ మామూలుగా ఉంటాయి కదా, చిన్న చిన్న మాట్లాడుకొని. సో వాడు చేయొచ్చు అంటే వీడు వద్దు, ఈమె వద్దు అంటుంది కదా. సో అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళిద్దరు గొడవ అయ్యి వాడైతే ఆ వైబర్ అయితే ఇంచేసినాడు మొత్తానికి. బండి అయితే నీట్గా క్లీన్గానే ఉంది. సో మొన్ననే, నిన్న కాదు మొన్న వర్షం పడింది కువైట్లో. వర్షం పడిన రోజు అయితే బండి అయితే కడిగాను. సో ఓవరాల్గా లుక్ అయితే ఇది. సో ఫ్రంట్ బ్యాక్ ఇలా ఉంటుంది, చూసేసారు కదా. ఇప్పుడు లోపల ఉంటుంది చూద్దాం. ఈ కువైట్లో ఎలా ఉన్నా కానీ టైర్లు బాగా కడుక్కుంటారు అబ్బా, బాగా నల్లగా కనపడతాయి.
ఇక్కడ ఈ కఫీల్ దగ్గర నేను చేయబట్టి సిక్స్ ఇయర్స్ అవుతుంది. సిక్స్ ఇయర్ లోపు చాలా వెహికల్స్ అయితే మార్చాడు అనమాట. ఇప్పుడు లాస్ట్కి అయితే mg సెవెన్ సీటర్ అయితే తీసుకున్నాడు.
ఇది లోపల ఇదేమో స్టీరింగ్, ఇదేమో వైబర్, ఇది ఇండికేటర్ లైట్. ఇది ఇది ఏంది అంటే సెట్ అంట. మామూలుగా మనం ఒక స్పీడ్ ఎంచుకుంటాం కదా, ఇప్పుడు హండ్రెడ్ పోతున్నాం. హండ్రెడ్ పోయేటప్పుడు ఈ బటన్ ఉంది కదా, ఈ బటన్ నొక్కినామంటే ఆటోమేటిక్గా ఎక్సలేటర్ నొక్కాల్సిన అవసరం లేదు, హండ్రెడ్లోనే పోతూనే ఉంటుంది కంటిన్యూగా ఈ బటన్ నొక్కితే కనుక.
మనకు ఎప్పుడైనా స్పీడ్ కంట్రోల్ చేయాలంటే బ్రేక్ చిన్నగా బ్రేక్ యూజ్ చేసే ఆటోమేటిక్గా ఇది రిలీఫ్ అయిపోతుంది అనమాట. హైవేలలో వెహికల్స్ లేనప్పుడు దూరం వెళ్ళేటప్పుడు అయితే కనుక హండ్రెడ్ టు వన్ ట్వంటీ అట్లా ఎంత స్పీడ్ అయినా వెళ్ళు. ఇక్కడ సెట్ సెట్ ఈ బటన్ నొక్కినామంటే సెట్ అయిపోతుంది. సెట్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అదే స్పీడ్లోనే పోతుంది. మనం ఎక్సలేటర్ మీద కాల్ తీసినా అని ఏం కాదు. సో బ్రే బ్రేక్ ఒకటి కంట్రోల్ చేసినామంటే బ్రేక్ టచ్ చేసినప్పుడు ఇది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది అనమాట, నార్మల్ అయిపోతుంది. ఇంకా తెలిసిందే బ్యాక్ మిర్రర్. బండి స్టార్ట్ చేసి చూపెడతా. బండి పుష్ బటన్. సో కొత్త బండి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే అవుతుంది. ఇక్కడ చూశారు కదా, ఫుల్ ట్యాంక్ అయితే ఆయిల్ ఫుల్ ట్యాంక్ ఉంది. దీనికి ఆరున్నర దినార్ అయితే పడుతుంది. సో ముప్పై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. సో మొన్ననే ఆయిల్ సర్వీస్ చేయించుకొని వచ్చిన. సో ఇది అనమాట ఓవరాల్గా ఆన్ చేసిన తర్వాత యాపిల్ కార్ప్లే ఇది. ఇంకా దీంట్లో సిస్టమ్ ఇంకా సెట్టింగ్స్ అవన్నీ ఇట్లా ఉంటుంది. ఇక్కడ ముందర ముందర దీంట్లో చూసుకుంటే అదేమో ఆర్సీ, ఇంకా బండికి సంబంధించిన పేపర్లు అవన్నీ ఉన్నాయి. దీంట్లో ఇది పాస్పోర్ట్, అందుకు మా ఫ్రెండ్ లాంటివి తీసి పక్కన వేయాలి. అదే మా ఫ్రెండ్ వాడు హిమాలయని వచ్చాను ఒకడు కొత్త వన్ తీసుకొచ్చామంటే వీసా తీసేటప్పుడు ప్రాసెస్ కోసం అందించినది.
సో ఫ్రంట్ సీట్ అయితే ఇదనమాట. సో ఫ్రంట్ మ్యాట్ కూడా నీట్గానే ఉంది, ఏమంత గలీజ్ ఏం లేదు, నీట్గా ఉంది. సో డోర్ అది. సో ఇక్కడ గేర్ సిస్టమ్ అయితే ఇంకా ఇది ఏసీ కంట్రోల్ మొత్తం. ఏసీ కంట్రోల్ ఇక్కడ ఇచ్చినారు, ఇక్కడ ఇచ్చారు. సో ఈడ కూడా కంట్రోల్ చేయొచ్చు, టచ్తోనే కంట్రోల్ చేయొచ్చు, లేదా ఇక్కడ కూడా ఉందన్నమాట. సో ఇదేమో వాల్యూమ్ బటను, ఇది పవర్ ఆఫ్ ఆన్.
ఇక్కడ చిన్న స్పేస్ అయితే ఇచ్చారనమాట, ఏమన్నా థింగ్స్ పెట్టుకోవడానికి అనమాట, ఫోన్స్ లేకపోతే కీస్ అట్లా.
ఇక్కడ ఇక్కడ ఛార్జ్ పెట్టుకునేటి యూఎస్బి ఒకటి, కార్ కనెక్టర్ ఒకటి, కనెక్ట్ చేసుకుంటే వేరే ఉంటుంది అనమాట. ఇంకా హోల్డర్లు అనమాట, కప్పు హోల్డర్లు ఇవి. బిల్లులన్నీ ఇంకా పడేయను అనమాట, తీసుకొచ్చి చట్నీ పెడతా. ఇంకా ఇది వచ్చేసి నా సివిల్ ఐడి, ఇంట్లో పనిచేసే వాళ్ళ సివిల్ ఐడి ఒకటి ఉంది. సో చేంజ్ చేసుకురమ్మని చెప్పినాడు కఫీల్, మా కఫీల్ నేను పోలేదు ఇంకా. ఇంకా ఇది వచ్చేసి gear rod. So parking, reverse, neutral, D. So ఇంకా పార్కింగ్ అంటే పార్కింగ్లో పెట్టినప్పుడు పార్కింగ్ బండి మూవ్ కాకోకుండా పార్కింగ్ గేర్లు అయితే పెడతారు. ఇంకా రివర్స్ నార్మలే తెలిసిందే, న్యూట్రల్. ఇంకా డి అంటే డి అంటే డ్రైవ్ డ్రైవ్ మోడ్ అనమాట.
ఇక్కడ రెడ్ సింబల్ పి అని కనబడుతుంది కదా, సో ఇది హ్యాండ్ బ్రేక్ అనమాట. దాని కింద ఏ అనింది కదా, ఆటో బ్రేక్ అది అనమాట. సో అది ఎలా అంటే మనం వెహికల్ ఎప్పుడైనా వెళ్ళి సడన్గా ఆపితే కనుక ఆటోమేటిక్గా బ్రేక్ అట్నే నిలబడిపోతుంది, మళ్ళీ ఎక్సిలేటర్ నొక్కితేనే రిలీఫ్ అయిపోతుంది.
ఇది ఆటోమేటిక్ వెహికల్, ఒకసారి గేర్ వేసినామంటే మార్చుకోవాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు అందరికీ తెలుసులే, ఇప్పుడు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పుడు చూడండి, ఎక్సలేటర్ బ్రేక్ ఇవి రెండు ఉంటాయి. కంట్రోల్ ఈ లోపల ఇన్సైడ్ లైట్ కంట్రోల్ చేసేది అనమాట. ఇంకా ఇదైతే ఫ్రంట్ డోరు.
ఇదేమో సెంటర్ మిడిల్ సీటు, ఇది మిడిల్ సీటు. ఇంకా ఏసీ, ఇంకా air bags, six air bags వచ్చాయి ఈ బండికి. ఇంకా సన్ ప్రూఫ్ ఇక్కడ. సో సన్ ప్రూఫ్ అయితే చాలా పెద్దగా ఇచ్చాడు. సో ఫ్రంట్ నుంచి అక్కడ డ్రైవర్ సీటు దగ్గర నుంచి ఇట్లా మిడిల్ సీటు ఎండ్ వరకు అయితే ఇచ్చాడు మొత్తం సన్ ప్రూఫ్.
ఇంకా A C control, back side A C control అయితే ఇక్కడ ఇచ్చారనమాట, కనపడుతుంది కదా. సో ఇక్కడ కింద అయితే ఛార్జింగ్ హోల్డర్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ ఇది క్లోజ్ చేసా కదా, లోపల అయితే ఉంటుంది.
ఇక్కడ చూసుకుంటే కప్ హోల్డర్లు అనమాట. సో రెండు కప్ హోల్డర్లు పెట్టుకొని ఇచ్చారు. నార్మల్గానే ఉంది, పెద్ద ఏం లేదు. సో ఇదంతా ఇదంతా క్లాత్ ఇచ్చాడు మొత్తం సన్ ప్రూఫ్. ఇదేమో బ్యాక్ సైడు డబుల్ సీటర్. ఇక్కడ ఇద్దరు, మధ్యలో ముగ్గురు, ముందర ఇద్దరు, నాలుగు మూడు ఏడు seven seater. So back side ఇద్దరు, సెంటర్ ముగ్గురు, ఫ్రంట్ ఇద్దరు డ్రైవర్తో కలిపి మొత్తం సెవెన్ సీటరు. అక్కడ చూడండి బ్లాక్గా అయింది, ఏదో రాసినారట. సో నేను కూడా పట్టించుకోలేదు, క్లీన్ చేయలేదు. ఇంకా ఇదేమో బ్యాక్ సైడు, ఇది మెడికిట్. ఇది బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేసి ఇదిగో ఇలా ఉంది. So back side store store space అయితే చాలా తక్కువ ఉంటుంది అనమాట. చూడండి, ఒక ఒక అడుగున్నర, ఒక అడుగు అయితే ఉంది. ఈ చైర్లు అయితే మూసుకోవచ్చు, మళ్ళీ ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే చార్జర్కి ఇక్కడ హోల్డ్ ఇచ్చారనమాట. ఇది ప్లగ్ ఇక్కడ ఒక హోల్ ఇచ్చారు చార్జర్ కోసం. ఇక్కడైతే లైట్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఇదేమో మెడికిట్, mg షోరూమ్ వాళ్ళు ఇచ్చిన మెడికిట్. ఇంకా దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. కొత్త ఏం యూజ్ చేయలే, అన్నీ అట్లే ఉన్నాయి. ఎమర్జెన్సీ యాడ్ కిట్ అంట, ఎమర్జెన్సీ కిట్ ఇది. ఇంకా ఏమో గ్లౌజులు, వెహికల్కి ఏమన్నా ఏదన్నా అయినప్పుడు సో మనం చేయి పెట్టుకోకుండా ఇవి పెట్టి యూజ్ చేయడానికి. సో గ్లౌజ్ అయితే పైన అయితే క్లాత్ ఉంది, కింద అయితే ఇది ప్లాస్టిక్ ఇటు ఇచ్చారు.
సో దీని కింద అయితే టూల్ కిట్ ఉందన్నమాట. సో ఈ టూల్ కిట్ కాకుండా లాంగ్ కనపడుతుంది కదా, అది బ్యాక్ సైడ్ సీట్కి అనమాట, పట్టుకునేదానికి గ్రిప్ కోసం. సో అదైతే తీసి ఇక్కడ పెట్టారనమాట. ఇదో ఇక్కడ కనపడుతుంది కదా హోల్, హాల్ హోల్ అయితే పెడతారనమాట అది. ఇంకా జాక్ ఏమో ఇక్కడ ఉంది సైడు.
ఈ బండికి ముందు చాలా బండ్లు అయితే మా కఫీల్ తెచ్చాడు. ఫోర్డ్ అంట, కియా అంట, షెవర్లైట్ అంట, క్యామిరీ, ఇలా చాలా బండ్లు అయితే తెచ్చాడు. సో ఇదే అనమాట నేను తోలే బండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. బాయ్.